హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మంచి హెల్దీ సూప్ని చూపించబోతున్నాను. వెదర్ చల్లగా ఉన్నప్పుడు లేదంటే వేడి వేడిగా మంచి టేస్టీ సూప్ తాగాలనిపించినప్పుడు ఇలా సింపుల్ అండ్ healthy soup చేసుకొని కమ్మగా హ్యాపీగా తాగేయచ్చు. ఈ సూప్ని ఎవరైనా తీసుకోవచ్చు, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా, డైట్ ఫాలో అయ్యే వాళ్ళకు లేదంటే బరువు తగ్గాలనుకునే వాళ్ళకు ఈ సూప్ని హ్యాపీగా తాగేయచ్చు. అది ఎలానో చూసేద్దాము. ముందుగా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత వరకు వెజిటేబుల్స్ని సన్నగా కట్ చేసుకోవాలి, ఫ్రెష్గా కడిగి. ఇక్కడ ఆనియన్స్, క్యారెట్, క్యాబేజీ, ఉల్లికాడలు, టమాటా, జింజర్, గార్లిక్, క్యాప్సికమ్, మిరియాల పొడి, హాఫ్ నిమ్మకాయ, సన్నగా తరిగిన కొత్తిమీర, ఇవన్నీ కట్ చేసి నేను పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మీకు ఆయిల్ ప్లేస్లో గీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేయించిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసిన వెల్లుల్లి, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, తర్వాత క్యారెట్ ముక్కలు ఇవన్నీ వేసేసుకొని ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్లో మంచి దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్ ముక్కలు, క్యాబేజ్ ముక్కలు ఇవి కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర క్యాప్సికమ్, క్యారెట్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మన ఇంట్లో ఉన్న ఆనియన్స్, టమాటా తోటి కూడా ఈ సూప్ని అయితే చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యాప్సికమ్, క్యాబేజీ కూడా వేసేసాను. ఇవన్నీ బాగా దగ్గర పడిన తర్వాత లాస్ట్ ఫైనల్లో టమాటా ముక్కలు కూడా వేసేసి మరొకసారి అయితే కలుపుకోవాలి. ఈ సూప్ healthy సూప్ అండి, చాలా బాగుంటుంది అసలు, ఎవరైనా తాగేయచ్చు. ఇప్పుడు లాస్ట్ ఫైనల్లో స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లికాడలు కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం మూత పెట్టేసేయాలి ఒక 10 నిమిషాల వరకు. అప్పటి వరకు ఒక బౌల్లో 3 స్పూన్ జొన్న పిండిని అయితే తీసుకోవాలి. ఈ జొన్న పిండిలో మనం వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉండలు గడ్డలు లేకుండా పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. బాగా చిక్కగా అనిపిస్తే మరికొన్ని వాటర్ పోసుకొని ఈ విధంగా పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. పిండి మరీ చిక్కగా ఉండకుండా లూజుగా ఉండకుండా వీడియోలో చూసిన విధంగా పిండిని అయితే ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పిండిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనం మూత తీస్తాం కదా, ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా వెజిటేబుల్స్ అన్నీ మంచిగా కుక్ అయిపోయాయి. వీటిని మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే ఈ సూప్ నలుగురు కోసం చేస్తున్నాను కాబట్టి నేనైతే ఇక్కడ ఒక లీటర్ వరకు అయితే వాటర్ అయితే పోసేసాను. ఇలా మంచిగా వాటర్ మరుగుతున్నప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మనం కలుపుకున్న జొన్న పిండిని ఇందులో పోసేయాలి. పోసేసి మంటని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు మన స్పూన్ తోటి నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. మరి మనకు చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ అయితే పోసేసుకోవచ్చు. మరి లూజుగా మరి చిక్కగా ఉండకుండా వీడియోలో చూసిన విధంగా సూప్ అయితే ఈ విధంగా ఉండాలి. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు మంచిగా మరిగించిన తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న మిరియాల పొడిని పైనుండి కొత్తిమీర వేసేసి మంచిగా కలుపుకోవాలి ఒక 5 మినిట్స్ వరకు. మనం ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ సాల్ట్ పడుతుంది అనిపిస్తే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక హాఫ్ నిమ్మరసం పిండేసుకొని వేడి వేడిగా బౌల్లోకి సర్వ్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది, మన గొంతుకు కూడా హాయిగా ఉంటుంది. ఇలా వెదర్ చల్లగా అయినప్పుడు సూప్ని మనం ఎప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. దీనికి టైం కూడా చాలా తక్కువ అండి. మనం ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. Please subscribe.